జూన్ నెలలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి 2025 జూన్ మాసంలో ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు జూన్ నెల 6 నుంచి ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు వృషభ రాశి వారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ జూన్ నెలంతా కూడా ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కానీ అవకాశాలు కానీ చేజిక్కించుకుంటారు. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలోనే సంచరించడం వల్ల, వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొనడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా లాభములో అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, వ్యవసాయ రంగంలో కానీ లేకపోతే కార్మిక సంబంధమైనటువంటి శ్రామిక లోకంలో పనిచేసే వారికి కానీ మంచి అవకాశాలు రావడం, తద్వారా ఆదాయాన్ని పెంచుకోవడం, అభివృద్ధిని సాధించేటువంటి వాతావరణం, ఇంటా బయట పనివారి సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఈ నెలంతా కూడా దశమంలో కుంభరాశిలో రాహు సంచారం ఉంది కనుక విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క అండదండలు మీకు లభిస్తుంది. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ వృషభ రాశి వారికి 2025 జూన్ మాసంలో ప్రతికూలంగా కూడా కొన్ని గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇందులో భాగంగా చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలోను ద్వితీయంలోను సంచరించడం వల్ల, అనగా వృషభ మిథున రాశిలో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అధికారుల యొక్క మాటను మీరు తూచా తప్పకుండా ఆచరించాల్సినటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుంది. మీరు చేసే పనుల వల్ల అధికారులు సంతృప్తిని చెందలేక ఇబ్బందులు పెట్టేటువంటి వాతావరణం ఉంటుంది. ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు వాయిదా పడతాయి. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో అనగా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రకంగా కుజుడు సింహరాశిలో సంచరించేటువంటి సందర్భాల్లో కుటుంబంలో ఒక అశాంతికర వాతావరణం నెలకొనడానికి అవకాశం ఉంటుంది. దుబారా ఖర్చులుంటాయి. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చిన్న చిన్న కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా అశాంతి వాతావరణాన్ని మీరు చవి చూడాల్సి ఉంటుంది. ఇక ఈ నెలంతా కూడా సింహరాశిలో అనగా చతుర్థ భావంలో కేతువు సంచరిస్తున్నాడు కనుక కుటుంబ సభ్యుల్ని మీరు సంతృప్తిపరచడానికి చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి కార్యక్రమాలకు వారు సంతృప్తి చెందకుండా నిరాశను కలిగి ఉంటారు. ఆ రకంగా మీరు కుటుంబపరమైనటువంటి నిరాశను, నిస్పృహను ఈ మాసమంతా కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి 2025 జూన్ మాసానికి గాను వృషభ రాశి వారు తప్పనిసరిగా చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణపతికి గరికమాలను సమర్పించండి.
గణేశాష్టకం చదువుకోండి. అలాగే చతుర్థ భావంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోండి. అలాగే జన్మరాశిలోను ద్వితీయంలో సంచరించేటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. 1 కేజీ గోధుమ పిండి ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. 2025 జూన్ మాసానికి గాను వృషభ రాశి వారు ఈ చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.